వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం. ఆదిలో దేవుడు ఆకాశాలను భూమిని సృజించాడు. అప్పుడు భూతలం శూన్యంగా రూపము లేకుండా ఉంది. జలాగాధం మీద చీకటి కమ్మి ఉంది. దేవుని ఆత్మ నీళ్లపై చలిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు వెలుగు ఉండాలి అనగానే వెలుగు వచ్చింది. దేవుడు ఆ వెలుగు చూచాడు, అది బాగుంది. ఆయన ఆ వెలుగును చీకటి నుండి ప్రత్యేకించాడు. ఆ వెలుగును పగలు, ఆ చీకటిని రాత్రి అన్నాడు దేవుడు. సాయంకాలం అయ్యింది, ఉదయం అయ్యింది, ఒకరోజు ముగిసింది. దేవుడు ఇలా అన్నాడు, నీళ్ల మధ్య విశాలం కలగాలి. ఆ విశాలం నీళ్ల నీళ్ల నుండి నీళ్లను వేరు చేయాలి. దేవుడు ఆ విశాలాన్ని చేశాడు. ఆ విశాలం క్రింద ఉన్న నీళ్ల నుండి దానిపై ఉన్న నీళ్లను వేరుపరిచాడు. అలాగే జరిగింది. దేవుడు ఆ విశాలాన్ని ఆకాశం అన్నాడు. సాయంకాలం అయ్యింది, ఉదయము అయ్యింది, రెండవ రోజు ముగిసింది.